రామరాజు జిల్లా వీధి మండలం గాలికొండ పంచాయతీ సీలేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల పనసలబంద గ్రామ పరిసర అటవీ ప్రాంతంలో కూంబింగ్ చేస్తున్న పోలీస్ పార్టీలను టార్గెట్ చేస్తూ హతమార్చాలనే ఉద్దేశంతో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ సీనియర్ కేడర్ పెట్టిన డంపును ముందుగా పసిగట్టి గుర్తించి పార్టీ పోలీసులు వెలికి సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహింద్ సిన్హా తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు ఈ కార్యక్రమంలో సీలేరు ఎస్ఐ రామకృష్ణ వీధి చింతపల్లి ఆర్ఎస్ఐ జాన్ రోహిత్ జీమాడుగుల ఎస్ఐ శ్రీనివాసులతో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అల్లూరి సీతారామరాజు నిన్న ఒక ఇన్ఫర్మేషన్ మీద పనసలబంద విలేజ్ విలేజ్ జీకేవిధి మండలం సీలేరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక డంప్ రికవరీ ఆఫ్ ఎక్స్ప్లోజివ్స్ అనర్ చేయడం జరిగింది మన ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి వచ్చిన తర్వాత స్పెషల్ పార్టీస్ అలాంగ్ విత్ బీడీ టీమ్స్ ప్లస్ ఆర్ ఆఫీసర్స్ అక్కడ సేఫ్ ఎస్ఓపీస్ ఫాలో చేసిన తర్వాత అక్కడ నుంచి డిగ్ చేసి ఈ అన్ని ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అనర్ చేయడం జరిగింది ఇన్ టోటల్ మనకి సిక్స్ స్టీల్ క్యారేజ్ ల్యాండ్ మైన్స్ దొరికింది టూ డైరెక్షనల్ మైన్స్ అక్కడ నుంచి దొరికింది వన్ కేఈఎల్ కంపెనీ ఎక్స్ప్లోజివ్ మటీరియల్ దొరికింది వన్ ఫిఫ్టీ మీటర్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ వైర్స్ ఇది ఫ్లాష్ డెటోనేషన్ ఆర్ రిమోట్ డెటోనేషన్ కోసం వాళ్ళు పెడుతున్న దానికోసం దొరికింది నేల్స్ అండ్ ఐరన్ నెట్స్ నట్స్ ఈ ఫైవ్ కేజీస్ యాజ్ స్ప్లింటర్ యూనిట్స్ మా పార్టీ ఆర్ నోన్ టు యూజ్ ఇట్ అది కూడా మనకి డంప్ నుంచి దొరికింది ఇంకా కొన్ని మావోయిస్ట్ లిటరేచర్ అది కూడా స్పాట్ నుంచి దొరికింది ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఇది మావోయిస్ట్ వాళ్ళు అక్కడ పనసలబంద విలేజ్లోనే ఈ మట్టి లోపల ఇది అన్ని డంప్ పెట్టడం జరిగింది సో దాట్ ఇట్ కెన్ బి యూజ్డ్ అగేన్స్ట్ పబ్లిక్ సెక్యూరిటీ ఫోర్సెస్ అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ విఐపీస్ సో ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేస్తే ఉన్నాము అండ్ ఎవరు ఎవరు రెస్పాన్సిబుల్ ఉన్నారు ఫార్ దిస్ డంప్ రికవరీ ఎక్కడ నుంచి వచ్చింది ఎవరు ఫైనాన్స్ చేశారు అది మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఉన్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఫ్యాక్ట్స్ రివీల్ అయితే అది కూడా మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము ఇంకా ఒకటి ఐ వుడ్ లైక్ టు టేక్ దిస్ అపార్చునిటీ టు కాంగ్రాచులేట్ అండ్ కాంప్లిమెంట్ మై టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ ఎస్పెషలీ అడిషనల్ ఎస్పీ చింతపల్లి కిషోర్ కోమి ఐపీఎస్ గారు ఎస్ఐ జీమాడులా శ్రీను ఎస్ఐ సీలేరు రామకృష్ణ అండ్ ఆర్ఎస్ఐ రోహిత్ ఫార్ దేర్ ఎగ్జంప్లరీ పర్ఫార్మెన్స్ ప్లస్ ఆల్ మెన్ అప్ టు పీసీ లెవెల్ వాళ్ళు అందరూ బాగా పని చేస్తున్నారు ఇంకా ఒక సిఐ ర్యాంక్ ఆఫీసర్ అశోక్ కుమార్ ఈరోజు జాయిన్ లేకపోయారు దాని అతనికి కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్ట్ చేయడం జరిగింది ఇంకా ఒకటి మనం మీ మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అప్పీల్ చేస్తూ ఉన్నాను ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు వాళ్ళు ప్రశాసన్ వైపు అడ్మినిస్ట్రేషన్ వైపు టర్న్ అయిపోతున్నారు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు ఈ విధంగా మావోయిస్ట్ ఐడియాలజీ వదిలేయాలి మన ఏపీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరెండర్ పాలసీ ఉంది అది వాడుకోవాలి చాలామంది సరెండర్స్ కూడా ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అండ్ లాస్ట్ లాస్ట్ ఇయర్ చేయడం జరిగింది ఏమి సపోర్ట్ వాళ్ళకి విలేజెస్ నుంచి రాదు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ అన్ని గ్రామం వాళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేశారు సో ఐ వుడ్ అపీల్ టు ఆల్ ద మావోయిస్ట్ ద ప్రజెంట్ రిమైనింగ్ మావోయిస్ట్ లీడర్స్ అండ్ మెంబర్స్ వాళ్ళు కూడా మన దగ్గర వచ్చి సరెండర్ చేసుకోవచ్చు

మన చాలా పోరస్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడు అప్పుడు రావడానికి కూడా ట్రాక్ చేస్తే ఉన్నారు అది ఆల్రెడీ మనం లాస్ట్ టైం మీడియా బ్రీఫింగ్లో చెప్పడం జరిగింది సో ఆ యాంగిల్ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఉన్నాము అండ్ ఇఫ్ యూ గెట్ ఫర్దర్ డీటెయిల్స్ మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం చేసుకోవాలి శాంతి భద్రతలు మెయింటైన్ ఎలా చేసుకోవాలి ఈ మొబైల్ ఫోన్స్ పెన్స్ అండ్ పేపర్స్ ఇది మైనట్గానే మనం వెళ్ళి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో వీఆర్ కాన్ఫిడెంట్ ఆఫ్ హోల్డింగ్ అ వెరీ ఫ్రీ అండ్ ఫేర్ అండ్ ఇన్సిడెంట్ ఫ్రీ కౌంటింగ్ ప్రాసెస్ ఆల్సో బైండ్ అండి బైండ్ ఓవర్ కేసెస్ మన టోటల్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు బైండ్ ఓవర్స్ కేసెస్ పెట్టడం జరిగింది సిన్స్ ట్వంటీ సిక్స్త్ ఆఫ్ డిసెంబర్ అప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన నుంచి మనం ఎప్పుడు వరకు ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పెట్టడం జరిగింది అండ్ అన్ని ట్రబుల్ మాంగర్స్ని ఆర్ క్రౌడ్ మోబలైజ్ ని మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళని